ఏపీలో వచ్చే సార్వత్రిక ఎన్నికల సమయానికి ప్రస్తుత T.D.P ఎంపీలో చాలామంది రాజీనామాలు చేసే యోచనలు కనిపిస్తున్నారు. ఇప్పటికే తనకు T.D.P చైర్మన్ పదవి ఇవ్వాలని, ఇందుకోసం ఎంపీ పదవికి కూడా రాజీనామా చేస్తారని రాయపాటి సాంబశివరావు ప్రకటించారు. అయితే ఇదే పదవి కోసం పోటీ చేస్తున్న ఎంపీ muralimohan కూడా తన పదవికి రాజీనామా చేసే యోచనలో ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం ఆయన రాజకీయాల్లో యాక్టివ్గా తిరగలేకపోతున్నారు. తన వారసురాలుగా కోడలు రూపాదేవిని తెరపైకి తీసుకొస్తున్నారు. ఇదే సమయంలో టీటీడీ చైర్మన్ అయ్యే అవకాశాలు ఉండడంతో ఈ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం టీటీడీ చైర్మన్ చదలవాడ కృష్ణమూర్తి పదవీ కాలం ముగుస్తుంది. మరోసారి ఆయనకు ఈ పదవి దక్కడం అనుమానమే. దీంతో ఇప్పుడు కొత్త చైర్మన్ ఎవరనే ప్రశ్న పార్టీలో మొదలైంది. ముఖ్యంగా T.D.P ఎంపీలు మురళీమోహన్, రాయపాటి సాంబశివరావు పేర్లు ముఖ్యంగా వినిపిస్తున్నాయి. వీరిలో మురళీమోహన్పై చంద్రబాబుకు సాఫ్ట్ కార్నర్ ఉందని తెలుస్తుంది. రాజకీయాలకు కొత్త అయినా చంద్రబాబుకు సన్నిహితుడిగా పేరు తెచ్చుకున్నాడు. అంతేకాక వివాదరహితుడిగా ఉండడం ఆయనకు ప్లస్. అటు సినీ ఇండస్ట్రీలోనూ ఇటు రాజకీయాల్లోనూ తనదైన ముద్రతో దూసుకుపోతున్నాడు. ఈ నేపథ్యంలోనే ఆయనకు టీటీడీ చైర్మన్ పదవి వర్తిస్తే రాజకీయాలకు గుడ్ బై చెప్పాలని మురళీమోహన్ భావిస్తున్నట్లు T.D.P వర్గాలు చర్చిస్తున్నారు.